అందరికీ నమస్కారం. మనం ఆదోని నియోజకవర్గంలో దాదాపు 44 గ్రామాలు ఉన్నాయి. 44 గ్రామాల్లో సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, సమస్యలు ఇంతవరకు ఆ గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సర్పంచ్ ఎంతవరకు సమస్యలు పరిష్కరించారు, ఇంకా పరిష్కరించాల్సిన సమస్యలు ఏ ఉన్నాయి, గ్రామాల్లో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏమిటి అని సమస్యలు తెలుసుకొని ప్రజా జీవితంలో చూపించాలనే ఉద్దేశంతో మనం మన ఊరు మన బాధ్యత అనే కార్యక్రమాన్ని వినూత్నంగా శ్రీకారం చుట్టాము. అయితే గ్రామాల్లో ఉండే సమస్యలు మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. మనం ముఖ్యంగా ప్రస్తుతం కపిటి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కపిటి గ్రామంలో ఉన్న సమస్యలను మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబే ఖచ్చితంగా నా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మరింత ఉత్తేజాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ కంటెంట్ నచ్చితే పూర్తి వీడియోని చూసి మీ అభిప్రాయాన్ని కూడా వీడియోలో కామెంట్ రూపంగా తెలియజేస్తారని భావిస్తున్నా. మనం గ్రామానికి వెళ్దాం రండి.
సర్పంచే కంప్లీట్ ఇచ్చింది దీనికి డ్రైనేజ్ కావాలని.
కాలువలు లేవు, కాలువలు కావాల.
మామూలు నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి వదులుతున్నారు మీకు?
వారం కోపారు వస్తావి.
వారానికి ఒకసారి. మామూలు తాగడానికి ఎట్లా మరి మీకు?
మరి అట్లే ఇన్ని తాగాలి, వాడుకొని వాడుకొని తాగాల. ఉప్పు నీళ్ళు లేవు, ఆడ బోరింగ్లు కానీ లేవు.
దీన్ని ఎవరైనా తీసుకొచ్చి చెప్పినారా ఈ డిఫరెన్స్? ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు కానీ ఊర్లోకి వచ్చినప్పుడు?
ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకుంటారు? ఇట్లాగా మీళ్ళకు వస్తారు, పోతారు, అడుగుతారు, గిట్లు చెప్తాం అంతే.
ఎలక్షన్ ప్రచారంలో వచ్చి అడిగినప్పుడు చెప్పినారా, చెప్పలేదు నాయకులు?
చెప్పింటారు ఎవరన్నా, ఎవరేం చేయలేరు అంతే.
నాయకులు ఎంతమంది, 10 మంది నాయకులు ఉంటే చేయరు.
చేయరు.
మీ పేరు, మీ ఊరు?
కపటి గ్రామము. నా పేరు మల్లికార్జున. ఇది ఎస్సీ ఏరియా.
ఏ సమస్య ఏంటండి?
ఏం లేదు, గటర్ నీళ్ళు ఇక్కడ కాలువ చేసినారు. కాలువ డ్రైనేజ్ వచ్చింది. ఈ డ్రైనేజ్ నుంచి ఇక్కడ మరి డ్రైనేజ్ లేదు. ఇక్కడ ముందుకు డ్రైనేజ్ తీయాలని కోరుతున్నాం. ఈడ ఈ సమస్య ఉండబట్టి 2 నెలలు అయింటది.
ఎన్ని రోజులైంది సమస్యలు? కాంట్రాక్టర్ వేసేటప్పుడు చెప్పారా ఇట్లా?
చెప్పాము, కాంట్రాక్ట్కి చెప్పాము. కాంట్రాక్టు ఆయన కాంట్రాక్టు ఈ కాలువ లేదు కదా, ఇది డ్రైనేజ్, దీనికి డ్రైనేజ్ దీనికి కానీ వద్దులే అన్నాడు. ఈ దీనికి డ్రైనేజ్ లేదు కాబట్టి కాంట్రాక్ట్కి డ్రైనేజ్ చేసేటప్పుడు వద్దని చెప్పినాము. ఆయన వద్దన్నాడు. వీళ్ళు మిగతా వాళ్ళు అందరూ కంప్లీట్ ఇచ్చి ఖచ్చితంగా కాలువే కావాలా, మాకు డ్రైనేజ్ కావాలన్నారు. డ్రైనేజ్ చేయించినారు ఆయన. మళ్ళీ ఈ డ్రైనేజ్ తీయాలంటే వాళ్ళు మరి అడ్డపడుతున్నారు.
ఇక్కడ ఈ డ్రైనేజ్ చేయడానికి
అడ్డపడుతున్నారు. ఇది వంకకు పోవాలా రోడ్డు, ఏకం రోడ్డుకి వంకకు పోతే ఈ నీళ్ళు డ్రైనేజ్ వల్ల నీళ్లు పోతాయి.
ఫైనల్ చెప్పండి, మీ పేరు?
మల్లికార్జున నా పేరు. నా పేరు SC colony, SC colony ఇది.
మనం కపిటి గ్రామంలో మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా గ్రామంలో వివిధ సమస్యలు తెలుసుకున్నాము. ఈ సమస్యల తాలూకు పరిష్కారాలకి ఇప్పటి వరకు ఎలాంటి కృషి చేశారనే విషయాలపై కపిటి గ్రామ సర్పంచ్ అయినటువంటి సర్పంచ్ భర్త మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కపిటి సర్పంచ్ ఒక మహిళ, ఆమె కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉందని చెప్తే వారి హస్బెండ్ మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్, గ్రామంలో వివిధ సమస్యలు మా Veekshanatv దృష్టికి తీసుకొచ్చారు సార్. ముఖ్యంగా తాగునీటి సమస్య అయితేనేమి, డ్రైనేజ్ సమస్య అయితేనేమి, ఈ సమస్యలు చెప్పారు సార్. ఎందుకు ఈ సమస్య పరిష్కరించలేకపోయారు?
యాక్చువల్గా మనకు ఉన్నదైతే త్రాగునీటి సమస్య అయితే ఉంది సార్. యాక్చువల్గా last time 53 lakhs something amount వచ్చింది జల్ జీవన్ మిషన్ కింద. అది ఇంక ఇంతవరకు చేయలేకపోయారు ఎవరు. ఆ టెండర్ వేసామని చెప్పారు కానీ ఎవరు వేసారో తెలియదు మనకు. నెక్స్ట్ టైం వస్తుందని చెప్పి 73 ల్యాక్స్ శాంక్షన్ అని చెప్పి అన్నారు. నేను మాక్సిమం ఈ 1.5 ఇప్పుడు 3-4 ఇయర్స్లో నేను మాక్సిమం కవర్ చేసిన. ఇంటింటి కొలాయి లాస్ట్ టైం జగన్ మిషన్ కాలనీలో చేశాను. సో ప్రస్తుతానికైతే క్లియర్ చేశాను. నెక్స్ట్ వస్తే మళ్ళీ 73 ల్యాక్స్ శాంక్షన్ అని చెప్పి అన్నారు. అది వస్తే క్లియర్ చేస్తామండి.
సార్, ఇప్పుడు గ్రామంలో చాలా మంది వలసలు వెళ్ళారు సార్. మీ కపిటి గ్రామంలో చాలా మంది వలసలు వెళ్ళారు. నేటికి ఎన్ఆర్జీసీ పనులు ఇంకా ప్రారంభం చేయలేదన్నారు సార్. ఏంటి కారణాలు ఏంటి పనులు ప్రారంభించకపోవడం?
ప్రస్తుతానికైతే వలస అయితే చాలా మంది పోయారు. ఎందుకంటే ఇది ఫీల్డ్ అసిస్టెంట్ చేంజింగ్ విషయంలో కొంచెం డిలే అయింది. మేబీ ఒక 2-3 డేస్లో స్టార్ట్ అయిపోతుందండి.
ఓకే సార్, ఈ గ్రామంలో కపిటి గ్రామంలో సర్పంచ్ ఎన్నిక దాదాపు 3 ఏళ్ళు పూర్తయింది సార్. మీ ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు సార్ మీ సర్పంచ్గా ప్రాతినిధ్యం వహిస్తూ?
డ్రైనేజీలు ప్రతి మంత్ తీస్తుంటాం, అవి మామూలుగా చిన్న చిన్న పనులే. కాకపోతే లాస్ట్ ఒక 3-4 years back, 3 months back NREGS కింద రెండు రోడ్లు వచ్చినాయి. అవి క్లోజ్ చేసేసిన, అయిపోయింది. 5 ల్యాక్స్ వరకు అది. తర్వాత శ్మశానంలో చాలా మంది ఇబ్బందులు పడతా ఉంటే అదేంటిది గలీజ్ ఉంటే మొత్తం చెట్లను క్లీన్ చేపించి జేసీబీ పెట్టి క్లీన్ చేయించాను. రీసెంట్గా మళ్ళీ జగన్ కాలనీలో మొత్తం నీళ్ళే లేవు, వాళ్ళు చాలా దూరం రావాలి నీళ్ళ కోసం అని చెప్పి దాదాపు 1.5 లక్ష, 2 లక్షలు పెట్టి దాన్ని క్లియర్ చేశాను. వాటర్ సమస్య అయితే మాక్సిమం కవర్ అవుతుంది. నెక్స్ట్ టైం అంటే చూసి క్లియర్ చేస్తాం.
సార్, అంటే ఇప్పుడు ఈ ప్రజల సమస్యలన్నీ ఎప్పుడులోపు పరిష్కరిస్తారు సార్ ఖచ్చితంగా జనాలకు?
సార్, నాకు ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది. ఈ 1.5 ఇయర్లో maximum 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 99% close చేసి ట్రై చేస్తాను.
సార్, ఇప్పుడు ఒక కపిటి గ్రామ సర్పంచ్గా ఏం చెప్పబోతున్నారు మీ కపిటి గ్రామ ప్రజలకు చివరిగా?
నన్ను నమ్మి మీరు గెలిపించారు, మీకు నన్ను న్యాయం చేసే నేను పోతా ఇక్కడ నుంచి. ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది. దాంట్లో ఏ సమస్యలు ఉన్నా నా దగ్గరకు ఎప్పుడైనా నా ఇంటి తలుపు కొట్టండి, నాకు సమస్యలు చెప్పండి, నేను 90% మీకు క్లోజ్ చేసి క్లియర్ చేస్తాను పని.
ఇది కపిటి గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో వివిధ సమస్యలు ఉన్నాయి వాస్తవంగా. అయితే గత ప్రభుత్వంలో సర్పంచ్కు సహకరించలేదని చెప్పారు. అయితే ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ఖచ్చితంగా ఈ 1.5 ఇయర్ పీరియడ్ లో ఖచ్చితంగా సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఖచ్చితంగా నన్ను గెలిపించిన ప్రజలకు నేను రుణపడి ఉంటానని చెప్పేసి ఆయన మాటల్లోనే విన్నాం. కెమెరా పర్సన్ హరితో ముని, Veekshanatv.